హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ sarees ఎంతమందికి నచ్చాయంటే ఫ్రెండ్స్, అసలు బోలెడు మందికి నచ్చాయండి. ఎన్ని ఆర్డర్స్ వచ్చాయంటే నాకు చాలా, ఇంకా ఎక్కువ మంది అడుగుతున్నారు. సో స్టాక్ ఉంది అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను నేను. స్టాక్ అయితే బాగుందండి. మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే ఈ వీడియోలో చూపించిన కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీరు చూడండి, నచ్చితే నాకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా సాఫ్ట్ జార్జెట్ అండి, చాలా సాఫ్ట్ ఉంటాయన్నమాట. ఈ క్లాత్ అంతా కూడాను చాలా చాలా బాగుంటుంది. అలానే శారీ మొత్తం మంచి మంచి మంచిగా బ్లింక్ అయ్యే జరీ లైన్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి నేను స్క్రీన్ మీద పెడతాను, ప్రతి దాని ప్రైస్ మీరు చూసుకోవచ్చు. సెలబ్రిటీ స్టైల్ శారీ అండి ఇది. ఎంత సన్నగా ఉంటారంటే ఇలాంటి చీరల్లో మీరు కట్టుకుంటే చాలా. ఈ శారీ మీదకి వచ్చిన బ్లౌజ్, ఈ శారీలో వచ్చిన కలర్స్ కూడా చూపిస్తానండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ. ఇది ఇంకా సాఫ్ట్ జార్జెట్ అండి. ఈ sari price just only seven fifty రూపీస్కి అవైలబుల్ ఉందండి. దీంట్లో కలర్స్ చాలా బాగుంటాయి. బ్లౌజ్కి వచ్చేసి ఫుల్ వర్క్ ఉంటుంది. నేను వేసుకున్న బ్లౌజ్ కాదండి, ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ అన్నమాట. దీనికి అంటే ఇది వైట్ మిక్స్ ఉంటుంది, ప్రతి దాంట్లో వైట్ మిక్స్ ఉంటుంది. డిజైన్ కానీ అన్ని కలర్స్ కానీ చాలా చాలా డిఫరెంట్ అండి. షిగోరి డిజైన్ అంటారు దీన్ని. ఇప్పుడు నడుస్తున్న లేటెస్ట్ ట్రెండ్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది. ఏదో నార్మల్ డిజైన్స్ లాగా కాకుండా కొంచెం వెరైటీగా యూనిక్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు కట్టుకునే చీరలు కాకుండా సో అలా ఉంటుంది. దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను నేను మీకు. గ్రీన్ ఉంది, పింక్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఎల్లో ఉంది, ఇలా చాలా చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఈ దీనికైతే మనకి టైజిల్స్ కూడా వస్తాయి. అక్కడ నేను కట్టుకున్నాను చూసారా టైజిల్స్ ఇవన్నీ కూడాను. ఎంత బాగుందంటే నాకైతే, అంటే వేసుకుంటే కూడా ఫుల్ కంఫర్టబుల్ అండి, గుచ్చుకోవడం కానీ సంథింగ్ అలా ఏం లేదు. ఇదిగోండి, నాకు అన్నిటికంటే ఈ కలర్ చాలా బాగా నచ్చింది నిజంగా. ఈ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, అన్నీ బాగున్నాయిలేండి. బట్ ఈ కలర్ ఏంటంటే మెంతి కలర్, మంచి అట్రాక్షన్ కలర్. సో ఇంకా అన్నిటికంటే బాగా నచ్చిన శారీ, అన్నీ బాగున్నాయి. ఈ శారీ నాకైతే కళ్ళు తిప్పుకోలేకపోయానండి, వెళ్ళి మొత్తం అన్నీ తీసుకొచ్చానమాట. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ ఎక్కడున్నా కానీ భలే కనిపిస్తుంది కదా, చాలా బాగా కనిపిస్తుంది కదా. సో ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి మంచి పార్టీ వేర్ అండి. చాలా చాలా తక్కువ రేటు ఉంటుంది అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి just only six hundred and ninety nine. Blouse ఎలా ఉంటుందంటే బార్డర్ ఉంది చూసారా, ఆ బార్డర్ హ్యాండ్స్కి వస్తుందండి. రిమైనింగ్ మన బాడీ పార్ట్ మొత్తం ఇక్కడ శారీలో కలర్ ఉంది కదా, కలర్ వచ్చేసి బుటీస్ వస్తాయి. హ్యాండ్స్కి మాత్రం ఈ బార్డర్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది అసలుకి. శారీ కూడా పెద్ద శారీ, అంటే మంచి రిచ్ లుక్ ఉన్న శారీ. శారీ మొత్తం బటర్ఫ్లైస్ ఉంటాయి చూసారా ఎంత బాగుందో.
సూపర్ అండి, నిజంగా నాకైతే భలే నచ్చేసింది అనమాట. నిజం చెప్తున్నా, నాకు అన్నిటికంటే ఈ చీర బాగా నచ్చిందండి. నెక్స్ట్ లెహరియా, దీంట్లో బోల్డ్ కలర్స్ ఉంటాయండి. బ్లూ ఒక్కటే కాదు, దీంట్లో పింక్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, పర్పుల్ ఉంటుంది, gold ఉంటుంది. సో ఇలా చాలా రకాల కలర్స్ ఉంటాయి. నేను నార్మల్గా బ్లూ చూపిస్తున్నానండి మీకు, బట్ మనకి రిమైనింగ్ కలర్స్ చాలా ఉంటాయి. Just five sixty rupees.
hello అండి, hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, అంటే నేను టూ టైమ్స్ చిమ్ముతా, పొద్దున ఒకసారి చిమ్ముతా, సాయంత్రం ఒకసారి చిమ్ముతా. సో అలా రెండుసార్లు చిమ్మినా కానీ మా ఇంట్లో ఎంత చెత్త వస్తుందనే చూడండి. పిల్లలిద్దరూ కూడాను అవి పడేయను ఇవి పడేయను, ఎంత పాడు చేస్తారంటే, నేను ఏ కాడికి నీట్గా పెట్టాలి, మంచిగా నీట్గా ఉంచుకోవాలి అని నేను అనుకుంటాను. పిల్లలు చేసేది ఇట్లా ఉంటుంది అనమాట. ఎలా ఉంటుందంటే నాకు ఒకసారి అనిపిస్తుంది, రోడ్లో చిమ్ముతూ ఉంటారు కదా, చిమ్మేటప్పుడు కూడా ఇంత మురికి రాదేమో అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇప్పుడు మొత్తం అంతా తుడుచుకోవాలి, తడిగుడ్డ పెట్టుకోవాలి. ఇద్దరు అంతా పాడు చేసి ఇల్లంతా మరకలు మరకలు చేస్తారనమాట. చూసారా, ఇప్పుడు ఈ మరకలన్నీ పోగొట్టుకోవాలి. కనిపిస్తున్నాయా? అన్నీ పోగొట్టుకొని నీట్గా తుడుచుకునేసరికి ఎంత టైం అయిద్దంటే గంట పడుతుంది. తడిగుడ్డ పెట్టేసరికి గంట పడుతుందండి. ఇద్దరు ఎంత హ్యాపీగా పడుకొని నిద్రపోతున్నారు చూడండి. ఆ పక్క దుప్పట్లు చూడండి, అటొకటి ఇటొకటి వెళ్ళిపోయాయి. అలానే ఉంటుంది. సో ఇప్పుడు అంతా క్లీన్ చేసుకోవాలండి. సో ఇప్పుడు అయిపోయిందండి నా తడిగుడ్లు పెట్టుకోవడం, అన్నీ ఇప్పుడు అయిపోయాయి. మీకు ఒకసారి వెళ్ళి చూపిస్తాను. యోమికా పాప ఇప్పుడే లేచింది. గుడ్ మార్నింగ్ తల్లి. ఉండదంట. చూడండి ఇక్కడ ఏంటంటే పెట్టేసి ఉంచారు. ఎప్పుడు ఇంతే, అన్నీ తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటారనమాట ఇక్కడ ప్రతీది పిల్లలు. Yomika good morning, good morning చిట్టోడు, గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి. ఇది కావాలా తీసుకో. అది కూడా మొదలు పెట్టింది, మళ్ళీ మొదలు పెట్టింది చూడండి. సో ఇల్లు క్లీన్ చేసుకుంటే నిజంగా బాగుంటుందండి. ఈ టైల్స్ చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. నేను ఒకసారి క్లీన్ చేశాక మళ్ళీ చిమ్ముతానండి, చిమ్మితే అప్పుడు ఇంకా బాగుంటుంది. సో ఈరోజు నేను ఈ శారీ కట్టుకుంటున్నా. ఎంత బాగుందంటే ఈ చీర, షిగోరి డిజైన్ వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. అంటే ఆ డిజైన్ ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట. నేను కట్టుకొని మీతో షేర్ చేస్తాను కదా, అప్పుడు ఎవరైనా నచ్చితే తీసుకోండి. దీనికి బ్లౌజ్కి వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చేస్తుంది, మీకు అంతా చూపిస్తాలేండి నేను.
బట్ ఎంతైనా పింక్, కొన్నిసార్లు లైట్ కలర్స్ కూడా బాగుంటాయి కదా, చాలా బాగుంటాయి లైట్ కలర్స్. అల్లోరా పదండి, ఇంకా స్నానాలు గిన్నెలు ఉన్నాయండి కొన్ని, ఆ గిన్నెలు కడుక్కోవాలి. గిన్నెలు కడుక్కున్న తర్వాత నేను అప్పుడు స్నానానికి వెళ్తాను, అప్పుడు ఈ శారీ వేర్ చేస్తాను. చాలా ఎగ్జైటెడ్గా ఉంది కట్టుకుంటే ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి. ఒక్కోసారి కొన్నిసార్లు గ్రాండ్ sarees కంటే మెత్తడి sarees చాలా బాగుంటాయండి. సో అందులో ఇదొకటి అనమాట. ప్రైస్ కూడా ఇదైతే చాలా చాలా తక్కువ అండి.
ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే Garelu ప్రిపేర్ చేస్తున్నానండి. కనీసం నెలలో రెండు సార్లన్నా చేస్తా అండి. ఆయిల్ అయితే అయింది కానీ రెండు సార్లన్నా చేసుకొని తినాలి అనుకుంటాను. చేసుకునేది కూడా ఎలాగా అంటే ఏదో చేసుకున్నామంటే చేసుకున్నాం అన్నట్టు కాకుండా మంచిగా చేసుకోవాలండి. ఎప్పుడైనా మీరు ఫుడ్ విషయంలో మాత్రం అస్సలు ఇది అవ్వకండి. హ్యాపీగా, నీట్గా, ప్రశాంతంగా వండుకొని తినండి. ఓకేనండి. బద్ధకం పడ్డారు అంటే ఇంకెప్పుడు ఇంక దేనికని మనం బ్రతికే, తినటానికి, తిరగడానికి, ఎంజాయ్ చేయడానికి, పిల్లలుంటే పిల్లల్ని మంచిగా చూసుకోవడానికి, డబ్బు సంపాదించడానికి, ఇంక ఇదే కదా లైఫ్ అంటే, ఇంకేముంటుంది చెప్పండి. కష్టాల్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడానికి మన దగ్గర ఎంతో కొంత ఉంటే అంతే కదా. అంతకు మించి మనం ఏం చేస్తామండి చెప్పండి, ఏం చేయలేమండి. అంతకు మించి మన లైఫ్లో చేయడానికి కూడా ఏముంటాయి, ఏమీ ఉండవన్నమాట. సో ఈ కలికాలం రోజుల్లో ఏంటంటే అలా చేయాలి, ఇలా చేయాలి, వాళ్ళని మోసం చేయాలి, వీళ్ళని మోసం చేయాలి, మనకి ఇన్ని డబ్బులు వస్తాయి, ఎంత కథ వస్తుంది అని చెప్పి అనుకుంటాం. సో మనకి బయట ఉన్న పరిస్థితుల్లో చాలా వరకు మనకి డబ్బుంటేనే రెస్పెక్ట్. ఇది మనందరికి కూడా తెలిసిందే అండి. డబ్బు లేని వాళ్ళకి నిజంగా రెస్పెక్ట్ ఉండదండి. ఇది నేను చిన్నప్పుడు ఏవేవో సినిమాలో డైలాగ్స్ ఉంటాయి కదా, గౌరవంగా బ్రతకడానికి డబ్బు అవసరం లేదు, ఎలాగైనా బ్రతకొచ్చు సంథింగ్, కొన్ని కొన్ని డబ్బు ఉంటేనే మనకి హ్యాపీనెస్ ఉంటుంది, డబ్బు ఉంటేనే వాల్యూ అని చిన్నప్పుడు ఏదో వినేదాన్ని కానీ బట్ పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఎందుకంటే అప్పుడు మేము బాగా పూర్ కదా, సో అందుకే నేను అసలు పట్టించుకునేదాన్ని కాదు. డబ్బు అన్న మాట వస్తే వెనక్కి వెళ్ళిపోయేదాన్ని అనమాట. అంటే డబ్బులు ఉన్నోళ్ళే గొప్ప అని కూడా నేను అనుకునేదాన్ని కాదండి. బట్ నేను తర్వాత చూస్తున్నాను కదా, నాకు పెళ్ళయింది, చూస్తున్నాను, అంతా అంతా జరుగుతుంది. డబ్బులు లేవు అంటే వాళ్ళకి ఇంకా విలువ ఇవ్వడం మానేస్తారండి. నిజం చెప్పాలి అంటే ఇంట్లో వాళ్ళు కూడా విలువ ఇవ్వడం మానేస్తారు. సో నాకు తెలిసిన విషయాలు మాత్రమే చెప్తున్నానండి. మీరు మన వీడియోస్ చూస్తూ ఉంటే ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలండి. ఒకళ్ళ పని ఒకళ్ళు చేసినా విలువ ఉండదు. మెయిన్లీ అబద్ధాలు చెప్పి <smacks lips> ఆహ్, రోజులు గడపాలన్నా గానీ అబద్ధాలు కొన్నాళ్ళే సాగుతాయండి. తర్వాత సాగవనమాట. ఇప్పుడు ఎప్పుడైనా గానీ మనకొక పెళ్లి జరిగేటప్పుడు చాలా విషయాలు చెప్తా ఉంటారండి. ఇది నా లైఫ్‌లో జరిగిందనమాట. మా మీ లైఫ్‌లో జరిగినాయో లేదో నాకైతే తెలియదు గానీ, నా పెళ్ళప్పుడు నాకు గూడా చాలా చెప్పారు. <smacks lips> ఇలా ఉంటది, ఇలా ఉంటది, ఇలా ఉంటది, ఇంద్రభవనం సంథింగ్ ఆహ్, కొన్నుంటాయి గదా! ఆహ్, అంటే తెలియని తెలిసి తెలియని వయసులో అప్పుడు నా పెళ్లి జరిగింది. నాకు తెలిసి తెలియని వయసే అండి. ట్వెంటీ టూ అంటే <smacks lips> మరీ అంత మెచ్యూరిటీ ఉండదు. నిజంగా పెళ్లి చేసుకోవాలంటే మీరు ఎప్పుడు చేసుకోమని చెప్తానంటే నేను థర్టీ వచ్చాక చేసుకోండి. లేకపోతే ట్వెంటీ ఎయిట్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. ఓకేనా? అప్పటి వరకు చక్కగా ఉద్యోగాలు చేయండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. అప్పుడే మీరు మిమ్మల్ని మీకు నేను చెప్పేది ఏంటి అంటే అప్పుడే పెళ్లి చేసుకోమని చెప్తానండి. హడావుడి పడిపోయి ఈ రోజుల్లో లవ్వులు చేసి ఇంట్లో వాళ్ళు ఏదో బలవంతం చేస్తున్నారని చెప్పి చేసుకోకండి, పారిపోండి. లేకపోతే ఇంట్లో వాళ్ళకి నచ్చ చెప్పండి. అంతేగాని అనవసరంగా మీ మా మీకు ఒక విషయం చెప్తా వినండి. జీవితంలో మీ పెళ్లి విషయం మాత్రం మీరే నిర్ణయం తీసుకోవాలండి. మీ అమ్మ వాళ్ళు, మీ నాన్న వాళ్ళు, వాళ్ళేదో ఫీల్ అవుతున్నారు, వీళ్ళేదో ఫీల్ అవుతున్నారని కాదు. మీ స్వార్థంగా ఉండాలన్నమాట. నిజంగా చెప్తున్నా, పెళ్లి విషయంలో మాత్రం స్వార్థంగా ఉండండి ఫ్రెండ్స్. రిమైనింగ్ విషయాల్లో స్వార్థంగా ఉండమని నేను చెప్పనండి. సో దయచేసి పెళ్ళిళ్ళ విషయాల్లో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి, చాలా స్వార్థంగా ఉండండి, ఎంక్వైరీలు చేసుకోండి, ఏది లేకుండా దిగకండి, హడావుడి పడకండి. అవతల వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి సో పర్లేదు, అదేదో రిచ్ ఫ్యామిలీ అన్నట్టు మీరు ఆలోచించకండి. దయచేసి ప్రశాంతంగా కూర్చోండి. రెండు మూడు రోజులు ఫోన్లు ఏం పట్టుకోకుండా ఆలోచించండి. ఆలోచిస్తే మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. ఆ, ఇలా ఇలా ఉంటది నా జీవితం అనేది ఒక ఐడియా వస్తుంది. మీకు తెలియకపోతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అంతేగాని ఇంకేది కాదండి. ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే, అంటే డబ్బుంటే మనకు అన్నీ వస్తాయని కాదండి, డబ్బుంటే ప్రేమ ఉండదు. ఇది ముఖ్యంగా చెప్తున్నాను వినండి. మనం అన్నీ మనం అన్నీ చూసుకోవాల్సింది ఉండటానికి తినటానికి ఉండాలండి మనీ. ప్రేమ అంతకంటే మోర్ ఉండాలన్నమాట. సో అలా ఉంటే మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళిపోవచ్చు. కానీ మీరు మాత్రం మీరు మీ కాళ్ళ మీద నిలబడిన తర్వాతే మీరు ఏదైనా చేసుకోమని అయితే నేను చెప్తా. అప్పుడే మీకు బెస్ట్ మ్యాచ్ వస్తుంది. ఏదో మేము కట్నం లేకుండా చేసుకుంటాం, మేము ఇట్లా చేసుకుంటాం, అట్లా చేసుకుంటాం, మేము అమ్-, అపురూపంగా చూసుకుంటాం, మా కూతురులాగా చూసుకుంటాం, ఇలాంటి డైలాగ్స్ వేస్తారనమాట చాలామంది. ఇలాంటి చెత్త డైలాగ్స్ అస్సలు నమ్మకండి దయచేసి. చూసుకుంటారు కొంతమంది, కొంతమంది చూసుకుంటారు, నేను కాదనట్లేదు. కానీ రేర్ అండి, చాలా రేర్ అనమాట. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను, ఇంకొకటి ఏదో కాదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తాయి ఇలాంటి విషయాలన్నీ, ఎక్స్పీరియన్స్ లేకుండా తెలియవన్నమాట. సో అందుకు నేను ఇంతలో మీకు పదే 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 చెప్పడానికి రీజన్స్ ఏంటి అంటే, ఎవరైనా వాళ్ళ లైఫ్లో పెళ్ళి అనేది మంచిగా చేసుకోవాలనుకుంటే ఒకసారే ఉంటుందండి, రెండోసారి ఉండదు. ఎవరి లైఫ్ లైన్ ఉండదు. ఒకవేళ ఉన్నా కానీ అది డిఫరెంట్, అది ఇంకా డిఫరెంట్ మెథడ్ లాగా, డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములా అనమాట. సో దయచేసి ఫస్ట్ మీ జీవితం గురించి మీరు ఆలోచించండి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి, వాళ్ళు ఏదో ఫీల్ అవుతున్నారు వీళ్ళు ఏదో ఫీల్ అవుతున్నారని మీరు అస్సలకి ఏది చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? నేను నేర్చుకున్న జీవిత సత్యం అయితే ఇదే అండి. <laughs> ఏంటి అక్క అక్క ఎంత ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఇంతలా అని చెప్తుందని మీరు అనుకోవచ్చండి. యా, ఆఫ్ కోర్స్ నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఇలాంటి వాటిలో. సో అందుకే నేను ఇంతలా అని చెప్తున్నానండి. ఎందుకంటే మనకి మనము ఒకటి సంపాదన అనేది స్టార్ట్ చేస్తే అది పెళ్ళికి ముందు, అది మనకి పెళ్ళైన తర్వాత కూడా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఒకానొక టైంలో మనం చెప్పలేము అందరు ఎలా ఉంటారు, ఎలా బిహేవ్ చేస్తారు, పెళ్ళికి ముందు ఒకలాగుంటారు, పెళ్ళి తర్వాత ఒకలాగుంటారు. సో అది మనం చెప్పలేమన్నమాట. సో అందుకు wife and husband అనేది ఒక బెస్ట్ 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 వరల్డ్లో ఒక బెస్ట్ థింగ్ అండి, నిజంగా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఒకరికొకరు జీవితాంతం తోడుగా ఉండేదన్నమాట. సో అలాంటిది అలాంటి నిర్ణయం తీసుకోవడానికి మనం చాలా ఆలోచించాలండి. ఇప్పుడు ట్వంటీ థర్టీ ఇయర్స్ అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే రిమైనింగ్ ఫిఫ్టీ ఇయర్స్, నేను ఎయిటీ ఇయర్సే వేసాను, లేకపోతే ఫార్టీ, రిమైనింగ్ ఫార్టీ సెవెంటీ ఇయర్సే అండి ఈ రోజుల్లో లైఫ్, ఇంకా అంతకు మించి ఉండట్లేదు. రిమైనింగ్ ఫార్టీ ఇయర్స్ మనం Husband దగ్గరే ఉండాలి. సో అందుకు మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడాను బెస్ట్గా ఉండేలా చూసుకోండి, ఆలోచించండి, మెచ్యూరిటీగా ఉండండి. వాళ్ళు చెప్పారని వినకండి దయచేసి, ఓకేనా? మీ ఓన్ డెసిషన్స్ తీసుకోండి, నలుగురు ఐదుగురికి చెప్పండి, వాళ్ళు ఏది చెప్తారో వినండి, దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి, సొంతంగానే ఆలోచించండి, ఓకేనా? సో ఫైనల్లీ అయితే మన Garelu అయితే ప్రిపేర్ అయిపోయి, గారెల్లో ఎప్పుడైనా తోటకూర వేసినా బాగుంటుంది, క్యారెట్ తురుము వేసుకోండి, అట్లనే పుదీనా కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాల్సి ఉంటుందండి. చూసారా ఇక్కడ ఎంత బాగుందో, సాంబార్తో నంచుకోవచ్చు, అలానే కొబ్బరి చట్నీతో కూడా నంచుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి మీరైతే. Garelu నాకు బాగా ఇష్టం అండి. అందులో చికెన్ కర్రీ ఇలాంటి వాటిలో కూడా Garelu బాగుంటాయి. సో ఫుడ్ తింటే బెస్ట్గా వండుకొని తినండి, లేకపోతే బయట నుంచి ఆర్డర్ చేసుకొని తినండి, అంతేగాని ఏదో అరాకొరాగా వండుకొని తినకండి, ఓకేనా? మీ మీకున్నంత దాంట్లో చేసుకొని తినమని అయితే నేను చెప్తానండి, ఏదో హై హైలోగా తినమని కూడా నేను చెప్పను అనమాట. సో చూసారా ఫైనల్ అయితే టేస్ట్ ఎలా ఉందనుకుంటున్నారు, చాలా చాలా బాగుంది. vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.